అందరికీ నా ప్రత్యేకమైన వందనాలండి. ఎలా ఉన్నారు? దేవుడు ఇంతకాలము ఆయన రెక్కల చాటున మనల్ని కాచి కాపాడినందుకు ముందుగా ఆయనకి మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందామండి. చిన్న ప్రార్థన చేసుకుందాము. అందరూ తలలు వంచండి. మహాగణుడా, మహోన్నతుడా, ఇంతవరకు కాచి కాపాడినందుకు కృతజ్ఞతలు తండ్రి. వాక్యం ద్వారా మాతో మాట్లాడి నడిపించి ప్రతి ఒక్కరి హృదయాన్ని భద్రపరచమని నన్ను యేసుక్రీస్తు నామమున మిక్కిలి వినయంతో బతిమాలి పెట్టుకుంటున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవుడు ఈరోజు మనతో మాట్లాడే అమూల్యమైన మాట ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 4వ వచనం. ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్దును ఆనందించుడి. అయితే ప్రియాత్మీయ బిడ్డలారా, దేవుడు ఎంతో చక్కని మాట చెప్పాడు కదండి ఈ వాక్యం ద్వారాగా. ఆనందించమని చెప్తున్నారు. అయితే మీ ఆనందం ఎక్కడున్నది అనేది కూడా మీరు ఒక్కసారి ఆలోచిస్తున్నారా? దేనిలో మీ ఆనందం ఉన్నది? క్షణమాత్రమే మీ ఆనందం ఉందా, లేకపోతే మీ జీవితాంతమంతా ఉన్నదా? కృంగుదలైనా, బాధైనా, వేదనైనా మీకు ఆనందం ఉందా? లేక లోకంలో మనుషులు వెళ్ళిపోయారని, లేకపోతే ఇంకేదో కోల్పోయామని బాధే తప్ప ఆనందం లేదా? ఈరోజు దేవుడు మీతోనే మాట్లాడుతున్నాడండి. ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించండి, మరలా చెప్తును ఆనందించండి అని దేవుని వాక్యం సెలవిస్తుందండి. ఆనందించండి. అయితే దేని యందు ఆనందం అనేది ఉండాలో కూడా మీరు తెలుసుకోవాలండి. మనము దేవుని వాక్యము అందు, ఆయన మాట యందు శ్రద్ధ కలిగి మనం జీవిస్తే అది మనకు సంతోషకరంగా ఉంటుందండి. దానియేలు రాజు ఏం చేస్తాడు? అందరినీ పిల్లల్ని తీసుకొచ్చిన దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగోలు మాత్రం వేరుగా ఉండి రాజు చెప్పిన ఆహారం భుజించకుండగా, ఈ లోకంలోని వాటికై పరితపించకుండగా ఆ యొక్క అధిపతికి మొరపెట్టుకున్నారు. ఒక్క 10 రోజులు చూడండి, వారు ఎలా ఉంటారు, మేము ఎలాగుంటారు అన్నప్పుడు 10 రోజుల తర్వాత రాజు యొక్క భోజనం భుజించిన వారి కంటే ఈ దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగో అనువారు చాలా అద్భుతంగా ఉన్నారంటండి. చాలా అందంగా ఆరోగ్యవంతులుగా ఉన్నారంట. అయితే దానికి కారణం దేవుణ్ణి వారు విడిచిపెట్టకుండా ప్రార్థించుట, ఆయన యందు వారు ఆనందం వెతుక్కున్నారు. దేవుని వాక్యమందు మన ఆనందం ఉండాలండి. మీరు దేని యందు మీ ఆనందం ఉందో ఒక్కసారి పరీక్షించుకుంటారా?
వ్యర్థమైన వాటిపైన మన ఆనందం ఉంచుకుంట కంటే దేవుని వాక్యంలో మన ఆనందం వెతుకుట ఎంతో మేలు కదా. ప్రియ ఆత్మీయ బిడ్డలారా, దేవుని వాక్యానికి మనం విలువిస్తున్నామా, లేక లోకంలో ఉన్న వాటిపైన మనం విలువిస్తున్నామా? దేవుడు ప్రకటన గ్రంథంలో ఒకే ఒక్క మాట ఉందండి. అయితే పాపం చేసేవారిని ఇంకా చేయనివ్వండి, ఎంతకాలము చెప్తామండి. కానీ పాపం వల్ల వచ్చే జీతము మరణం అనేది మనం ఒక్కసారి గుర్తుంచుకోవాలండి. ఈ దేహము మన కదా, అయితే.